నమస్తే. మరొకరు కూడా మనకు అటెండ్ అయ్యారు, కొండపూర్ పుష్పలీల గారు, మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ. మేడం నమస్తే అండి.
కొండ కాదు నాయనా, కొండ్రు పుష్పలీల గారు.
కొండ్రు పుష్పలత గారు. ఎస్ మేడం నమస్తే అండి.
కొండ్రు పుష్పలీల. నమస్తే.
మేడం ఇప్పుడు ఏదైతే
ఇప్పుడు మీరు చెప్పింది అన్న బాగా మాట్లాడారు. అన్న చెప్పింది కూడా నేను ఏకీభవిస్తున్నా. సరే, జనగణన అనేది కరెక్ట్ జరగకపోయినా కులాల పరంగా ఎవరెంత ఉన్నారు వాళ్ళకి ఈ దేశం లోపల ఈ 70 సంవత్సరాలైన ఈ స్వాతంత్రంలో అయిపోయినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎవరైతే అట్టడుగు స్థాయి వాళ్ళు, మన సంక్షేమ రాజ్యం ఇది, శ్రేయస్సు ప్రజల పేదవాళ్ళ గురించి ఆలోచించుకునే ప్రజాస్వామ్యంలో సంక్షేమ రాజ్యం ఇది. ఈ సంక్షేమ ఫలాలను ఎవరికి అందాలి అంటే అట్టడుగు స్థాయి ఉన్న వాళ్ళకి అందాలి. అందులో కులాల పరంగా ఒక్కొక్క కులంలో ఉపకులాలు, అసలు ఇంతవరకు కూడా రాజకీయంగా కానీ సామాజికంగానే ఆర్థికంగా ఎదగని కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను కూడా ఆ కులగణనలో కనుక చేర్చగలిగితే, కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ ఉండగలిగితే నిజంగా పేదవాళ్ళు ఎవరనేది కూడా ఇందులో రాజకీయాలు లేకుండా, ఏ పార్టీ వాళ్ళు కూడా దీంట్లో రాకుండా ఇన్వాల్వ్ అయితే గవర్నమెంట్ నుంచి క్లియర్ గా క్రిస్టల్ క్లియర్ గా అఫీషియల్స్ దీన్ని నిర్వహించి ఏదైనా తప్పులు కనుక ఉండుంటే దాన్ని సవరించుకోవడానికి కూడా కొంత సమయాన్ని గ్రామ పంచాయతీ నుంచి మండల వ్యవస్థ దగ్గర నుంచి కూడా ప్రతి దగ్గర డిస్ట్రిక్ట్ లెవెల్లో కూర్చొని చెయ్యాలి. సో ఎప్పుడైతే మనం చెప్పింది మీరు చెప్పింది కరెక్ట్ రాలేదు, మాకు రాలేదు అని అంటే, మీరు ఇంకా చెప్తాను నేను, అసలు ఎంత దౌర్భాగ్యం అంటే గత 10 సంవత్సరాల కాలం లోపల టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఓటర్ లిస్ట్ లో అంటే మన దగ్గర ఆధార్ కార్డు ఉండి ఓటర్ లిస్ట్ లో ఉండి కూడా ఎలక్షన్ లో పోతే దాదాపు 5 లక్షల ఓటర్లని వాళ్ళని డిలీట్ చేసేయడం జరిగింది. అంటే అంతకుముందున్న ఎలక్షన్ లో ఓట్లు వేసిన వాళ్ళు కానీ కొత్తగా ఈ ఓట్లు వేసే వాళ్ళు కానీ ఎవరు కూడా ఆ ఫలాలను అంటే వాళ్ళ యొక్క హక్కును కోల్పోయారు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ దానికి కరెక్ట్ గా ఇది చేయగలిగితే ఇన్ని రోజులు జరిగిన అవకతవకలకు ఒక చెక్ పెట్టినట్టు అవుతుంది. నిజమైన పేదవాడు ఎవరైతే ఉన్నాడో ఈ గ్రామాల్లో ఇప్పటికి కూడా కులతత్వం ఉందండి, అవునన్నా కాదన్నా ఉంది. ఎక్కడ కూడా సామాజిక న్యాయం జరగనివ్వరు ఊర్లలో. ఇప్పటికి కూడా కిందిళ్ళు మీదిళ్ళు ఉంటాయి, మా రెడ్డోళ్ళ ఇల్లు అంటారు, మా రెడ్డోళ్ళ కాలనీ అంటారు, మేము అంటారు. వాళ్ళ దాంట్లో పనిచేసే దాంట్లో కూడా వాళ్ళ ఇళ్ళలో కూడా చాలా ఇండ్లు కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి, పెరిగే లెవెల్ వేరే ఉంటుంది. ఆ డామినేషన్ అనేది ఇప్పటికి కూడా కొన్ని ఆ పెత్తనాలు అయితే ఇంకా పోలేదండి. వ్యవస్థలో గ్రామ పంచాయతీ వ్యవస్థ నుంచి సర్పంచులుగా ఉన్న వాళ్ళు అగ్రకులాల వాళ్ళు ఉంటే ఒక పద్ధతి ఉంటది, లేదు ఒక ట్రైబల్ ఒక ఎస్సీనో ఒక మహిళనో ఉంటే ఇంకో పద్ధతి. అంటే వాళ్ళని డమ్మీలుగా పెట్టి రాజ్యాధికారాన్ని మీద కూర్చోబెట్టి చూసిన వ్యవస్థలేనే మనం చూస్తున్నాం తప్ప ఇక రాను రాను అది నడవదు. ఎందుకంటే ఇప్పటికే బాగా చైతన్యం వచ్చింది, అందరూ చైతన్యవంతులయ్యారు. అది అవునన్నా కాదన్నా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు ఫోర్సబుల్ గా. మేమేం తక్కువనా అంటున్నారు, మా వాటా మాకు కావాలి, మేము ఓట్లు వేయడానికి పని కాదు, మా వాటా మాకు కావాలని అడిగే జనాలు అయ్యారు. అది అంటే మామూలుగా ఏదైతే మనకు మామూలుగా చదువుకున్న వాళ్ళు కాదు, చదువు రాని వాళ్ళు కూడా ఈరోజు అంత డిమాండ్‌గా మేము, మాది అనేది ఒక కాన్సెప్ట్‌లో పనిచేస్తున్నారు. అది చాలా మంచి శుభదాయకం నా దృష్టిలో అయితే.
ఎస్ మేడం, ఒకటి
ఎందుకంటే ఇంతకుముందు ఈ కులగణన లేనప్పుడు దాన్ని కరెక్ట్‌గా చేయలేనప్పుడు ఏ ఊర్లో వెళ్ళినా అండి తెలుస్తదండి. ఆ ఊర్లో ఎంటర్ కాగానే పాత రోజుల్లో మీరు ఎవరింటికెళ్తున్నారు అని అడిగేవాళ్ళు. అంటే ఆ కులాల ఇండ్లు ఎక్కడుంటున్నాయంటే ఒక బస్తీ, ఒక రెడ్డి బస్తనో, బీసీ బస్తనో, ఎస్సీ బస్తనో ఉండేది. అట్లా వాళ్ళ లీడర్లు చెప్పిన వాళ్ళనే మనం ఒక బేస్‌గా తీసుకొని ప్రతి ఎలక్షన్‌లో ఓట్ బ్యాంక్ రాజకీయాలకు ఉపయోగించుకున్నారు అన్ని పార్టీలు. ఇప్పుడు అలా కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉంటాయి కాబట్టి, ఆధార్‌కి లింక్ చేసి ఉంటది కాబట్టి, మన వాళ్ళు ఎవరైనా మనం చీట్ చేసినా కూడా చీట్ చేయకుండా దాన్ని అఫీషియల్‌గా మన డిక్లరేషన్ ఉంటుంది కాబట్టి, మన రేపు ఓటర్ ఐడీ కార్డ్ దగ్గర నుంచి వాళ్ళకి చెందవలసిన గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, అది ఇల్లు అవ్వనివ్వండి ఏమైంది. ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో హౌసింగ్ మీద ప్రత్యేకంగా కాన్సంట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే పేదవారి కల ఇల్లు అంతే, ఇంకేం ఉండదు. ఆ ఇల్లు గనక ఉంటే వాడు ఏదో ఒక అందుకనే అంటే
మేడం పుష్పలీల గారు ఒక్క నిమిషం. మేడం పుష్పలీల గారు, ఏదైతే ఇప్పుడు ఏదైతే కులగణన సర్వే కావచ్చు, లేదంటే ఇంటింటి సర్వే కావచ్చు, మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వంతో పాటు బీహార్ ప్రభుత్వం కూడా ఆల్రెడీ కులగణనకు సంబంధించి ఇంటింటి సర్వే కూడా జరిగింది.
భారతదేశం అంతా కూడా చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది.
ఈ రెండు రాష్ట్రాలు ఒక్క మొత్తం వినండి, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా కులగణన జరిగింది. మళ్ళీ ఈ ఏదైతే కేంద్రం ఈ రెండు రాష్ట్రాలను కూడా కులగణనలో భాగంగా చేస్తే మళ్ళీ సర్వే చేస్తూ ఉంటారు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
తప్పు లేదండి. చేయనీయండి. ఇప్పుడు అంతకుముందు చేసింది కరెక్ట్‌గా లేదన్న వాళ్ళంతా ఇప్పుడు ఇంకో మరొక అవకాశం వస్తది గదా! చేయనండి. ఏమైంది? అన్ని రాష్ట్రాల్లో ఒప్పుకొని కేంద్రం కూడా ఒప్పుకున్నప్పుడు, రాష్ట్రాలు ఒప్పుకుంటున్నప్పుడు చేసుకునే అవకాశం దొరికినట్టే గదా! 2 సార్లు చేస్తే మూడు అట్లంటే కేసీఆర్ గారు ఒకరోజు సర్వే చేశాడు. ఆ ఒకరోజు సర్వేతోటి అన్ని నిజాలు మనకొచ్చేసినాయా? వాళ్ళెందుకు ఏ ఉద్దేశంతో చేశారో మనకు తెలీదా? సో, మనకది కాదు కదా! మంచి జరుగుతుందంటే ప్రభుత్వం దానికోసం కేటాయిస్తారు. సమయం కేటాయించాలి అధికారులు. దాని రిజల్ట్‌ను కరెక్ట్‌గా పేదవాళ్ళకి అందించాలంటే it must be అనమాట. వాళ్ళు ఫాలో అవ్వాల్సిందే. అవ్వనంటే కుదరదు కదా! ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో జనాభా వాళ్ళు ఎలా ఉన్నారు, ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి, ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటాయి. అలాగే రేపు భవిష్యత్తులో కూడా రిజర్వేషన్ విధానంలో ఏమన్నా అవకతవకలు జరిగిండొచ్చు గతంలో. అంటే అదొక ఎస్సీకి రావాల్సింది బీసీకి పోయిందనో, బీసీకి పోయింది ఓసీలో ఉన్నారనో, ఇట్లాంటియన్నీ జరిగినాయండి. ఇవన్నీ కూడా పోతాయి ఇప్పుడు. ఖచ్చితంగా చాలా మంచిగా కులపరంగా మా విన్నున్న ఈ ఊర్లో మా ఓట్లు ఇన్ని, మీవి నడవదు అని ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా అడిగే పరిస్థితిని ఈ రోజు ప్రభుత్వ పరంగా ఇచ్చే ఒక మంచి సదా అవకాశం. ఇందులో విద్యావంతులు కానీ, విద్యావంతులు కాని వాళ్ళు అందరూ కూడా ఇందులో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో పక్కన పెడితే అది వేరే డాటా మళ్ళీ తీసుకోవచ్చు. ఇది మాత్రం కులానికి సంబంధించిన డాటా ఉండడం చాలా మంచి విషయం అండి. అది కేంద్ర రాష్ట్రాలు కలిసి చేయడం అనేది ఇది ఒక శుభ సూచకం.